నమస్తే అమ్మా, మీ పేరు?
దేవండి.
నా పేరు కాదు, మీ పేరు?
దేవండి.
దేవి. వట్టి దేవేనా?
చేకి దేవండి.
ఓకే. మీ ఆయన ఏరి?
చనిపోయారండి.
చనిపోయారా? ఎలా చనిపోయారమ్మా?
ఇంట్లో చింతపండు లేదండి, చింతబాట్ల కోసం అన్నీ చెట్టు ఎక్కాడండి, కాలు జారిపోయి పడిపోయారు.
ఎంత హైట్ నుంచి పడిపోయారు?
చిన్న చెట్టేనండి.
చిన్న చెట్టేనా? చిన్న చెట్టు నుంచి పడిపోయారా? అంటే మెడలు ఏమైనా తిరగబడ్డాయా?
కింద రాయిందండి కొద్దిగా.
రాయికి తగిలిందా? బాధపడకు, బాధపడకు నాన్న, ఏడవకురా. ఏం చదువుతున్నారమ్మా?
6th class.
6th క్లాసా? నువ్వు?
8th class.
మరి మీరిద్దరే, వీళ్ళిద్దరికి మీరేనా ఇంకెవరైనా?
నేనేనండి, ఇంకెవరు లేరు.
పిల్లలతో ఎలా ఉండేవాడమ్మా నాన్న?
బాగా ఉండేవారండి.
అంటే ఎలా ఉండేవారు?
పండగలు వస్తే బట్టలు అవి తీసేవారండి, ఏది కావాలంటే అది కొనేసి పెట్టేవాడండి. పెన్నులు కావాలన్నా పుస్తకాలు కావాలన్నా.
నాన్న డ్యూటీని న్యాయం చేశారు అంతే.
అన్నీ బాగా చూసుకుంటారండి.
కాలం కలిసి రాలేదు, చెట్టు మీద నుంచి జారిపోయారు.
అంటే
బా, చింత చెట్టు వల్ల మొత్తం మీ కుటుంబమే చల్ల చెదిరైపోయింది. సరే అమ్మా, నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా? ఇవన్నీ కావాలా మీకు? వద్దా? అవసరం లేదా?
అవసరం పడుతుంది.
అవసరం పడుతుందా? ఏం చేసుకుంటారు అమ్మా? ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉన్నాయి, నిత్యావసర సరుకులు, ఉప్పు పప్పు అన్నీ ఉంటాయి. ఇవి 25 కేజీలు బియ్యం మీకే, పిల్లలకి పెట్టండి, తీసుకోండి. తీసుకోండి, ఖర్చులు కూడా ఉంచుకోండి. పిల్లలకి ఏమైనా బట్టలు ఏమైనా ఉంటే కొనండి అమ్మా, సరేనా?
సరే.
ఓకే అమ్మా, వెళ్ళొస్తాను.